మండలము కల్కుంట గ్రామము. నా పేరు గోవిందమ్మ, మాది గోవిందమ్మ. నా కొడుకు సాకుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు బట్టలు ఊడదీసి ఊర్లోన సంఘాన్ని కట్టేసి నన్ను చీరంతా ఊడదీసి కొట్టి, ఒక్కరు లేకుంటే ఒక్కరు, వెయ్యిలాది మంది ఉంటారు కదా, ఒక్కరు లేకుంటే ఒక్కరు, జాలి మనసు అనేది వాళ్ళకి కలగలేదు. ఏ ఒక్క చీర ఇవ్వలేదు, లంగా కూడా ఊడదీయాలని వాళ్ళు చూసినారు. వాళ్ళందరూ మాట్లాడుకొని ఇది చేసినారు. వాళ్ళు ఒక సాకలు ఫ్యామిలీని మాత్రమే జైలుకు పంపించినారు. మరి వేరే కులాలంతా వాళ్ళకి చెప్పి ఈ పని చేసినారు వాళ్ళు. ఎప్పుడైనా నేను ఊర్లో పోవాలన్నా వాళ్ళు నన్ను చూసి ఏదో ఒకటి అనేవాళ్ళు నన్ను. వాళ్ళదే నాకు భయం ఎక్కువ ఉండేది. ఊరికి వెళ్ళినా నేను బైక్ మీద వెళ్ళినా నడిచిపోయినా తిరిగి చూసుకుంటే నన్ను ఎప్పుడు ఏం చేస్తారన్న భయంతో వెళ్ళేదాన్ని. కానీ ఈరోజు చిక్కు లే చిక్కు లేకుండా నేను బ్రతుకుతున్నానంటే లంగా మీద రెండు మూడు గంటల సేపు నన్ను కూర్చోబెట్టినారు. అది నేను ఇప్పుడు బ్రతుకుతున్నానంటే నాది బ్రతుకు కాదు, ఒక న్యాయము. నాలాంటి ఆడ మనిషి కూడా ఇంకా ఒకసారి కూడా ఇట్లా జరగవచ్చు. నేను చిక్కి విడిచి బ్రతికినా పర్లేదు, ఏరా ఒక ఆడాయమ కూడా ఇది జరగకూడదని నేను ఇది చేస్తున్నాను. నా ఇద్దరు పిల్లలకు కూడా, నా పిల్లలకు మొత్తం నాకు కూడా బ్రతికే అవకాశం అయితే ఇయ్యమని ఊర్లో మొత్తం అమ్మేశారు వాళ్ళు. నన్ను కట్టేసినప్పుడు వాళ్ళు అన్నారు, బ్రతికే అవకాశం అయితే మాదిగి నాయనలకి ఇయ్యము, మీ ఫ్యామిలీకి ఇయ్యము. మాదిగి అనేది మాము ఆరు సంవత్సరాలు అయినా ఏడు సంవత్సరాలు అయినా వదిలే పరిస్థితే లేదని వాళ్ళు అన్నారు. నన్ను కట్టేసినప్పుడు కూడా మాకు ప్రాణ భయం ఉంది. మీరు చట్టం అంతా మీరు ఉండి నాకు ఇంతవరకు ఇరవై రోజులైంది సార్, ఎవరు న్యాయం అనేది చేయలేదు. ఒక ఆడ మనిషిని లంగా మీద రెండు రెండు మూడు గంటల సేపు కూర్చుని పెట్టినారు, కానీ ఆలోచన కూడా మీకు లేకపోయే కదా సార్. వాళ్ళు మేలు చేశారని మీరు కూడా మంచిగానే ఉన్నారు, వాళ్ళకి ఏది మీరు కన్ను చూపించలేదు. ఒక ఆడ మనిషిని ఇన్ని గంటలు కూర్చోబెట్టినారని మీరు కండ్లారు చూసి నా ప్రాణం రక్షించి కానీ వాళ్ళకి ఏ శిక్ష అని కానీ వాళ్ళకి ఎందుకు ఇట్లా చేశారని కానీ ఎవరు అడగలేదు, వాళ్ళని తీసుకోలేదు మీరు. ఎందుకంటే మేము చనిపోవాలనే సార్. ఇలాంటి వారిని ఎంతమంది అయినా మీరు చట్టం కూడా చంపేస్తారా? మాలాంటి వాళ్ళు బ్రతకూడదా ఇక్కడ? నాకు ఈ భర్త లేడు, ఇద్దరు పిల్లలు. నన్ను ఇంత దారుణంగా ఒక ఊర్లో ఒక చీర కూడా కూర్చోబెట్టినా ఇప్పటి వరకు మీరు కూడా న్యాయం చేయకపోతే మాలాంటి వారు బ్రతకూడదా? చనిపోవాలా? చనిపోయినా కూడా న్యాయం చేస్తారని ఏముంది సార్ మీరు?
మీ డిమాండ్స్ ఏంటమ్మా?
మా కొడుకులకి వాళ్ళని సార్, వాళ్ళు ఒక చాలా మంది ఉన్నారు, వాళ్ళు మాత్రం వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు నా ప్రాణం పైన పర్లేదు సార్, వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు ఇక్కడ ఉంటాను. నాకు ఎప్పటికైనా ఈ తల కొట్టినవి మండుతున్నాయి సార్, మండుతున్నాయి, ఈపులు కూడా మండుతున్నాయి నాకు. కాకపోతే వాళ్ళని అరెస్ట్ చేయాలి, నా ప్రాణం పోయినా పర్లేదని నేను నిరీక్షణ కూర్చున్నాను. వాళ్ళు దయచేసి చెప్తున్నాను, వాళ్ళని అరెస్ట్ చేయండి సార్.